Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ టమాటో పండుమిర్చి పచ్చడి. టమాటో పండుమిర్చి పచ్చడిని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. ఎక్కువ రోజులు తాజాగా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టమాటో పండుమిర్చి పచ్చడి రెడీ చేసుకోవడానికి ప్రతిదీ కూడా కొలతలతో చూపించానండి. మీరు రెడీ చేసుకోవడం కూడా చాలా సులువుగా అవుతుంది, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ టమాటో పండుమిర్చి పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ కొలతలు చూపిస్తున్నానండి. దానికోసమని ఒక వెయిట్ మిషన్ తీసుకొని దానిపై ఒక ప్లేట్ పెట్టానండి. ప్లేట్ పెట్టిన తర్వాత వెయిట్ చూసిన తర్వాత 0 గ్రామ్స్ కింద మనం సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలను కొలిచి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమాటో 1 కేజీ 450 గ్రాములు ఉందండి. ఇంచుమించు కేజీన్నర టమాటా తీసుకున్నాను. కేజీన్నర టమాటాకి 450 గ్రామ్స్ పండుమిర్చి తీసుకున్నాను. కొంచెం హాఫ్ కేజీ కంటే తక్కువగా ఉంటుంది, కానీ కారం మాత్రం కరెక్ట్గా సరిపోయిందండి. కారం కాయలు కాబట్టి నేను ఇక్కడ కొన్ని తక్కువనే తీసుకున్నాను. మీరు ఒకవేళ కారం లేని కాయలైతే 750 గ్రాముల పండుమిర్చి తీసుకోవాలి. అంటే టమాటా ఎంత తీసుకుంటారో అందులో సగం పండుమిర్చి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసుకున్న టమాటాలని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా గట్టిగా తుడిచి ఇలా ఒక బౌల్ని తీసుకుని ఆ బౌల్లో ఈ టమాటాలని ఒక్కొక్క దాన్ని కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్ద సైజ్ ముక్కల్లా కాకుండా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. తీసుకున్న అన్ని టమాటాలని ఇదే విధంగా కట్ చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తరిగి పెట్టిన టమాటా ముక్కలు వేసుకొని టమాటా అనేది సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చింతపండుని కూడా కొలిచి చూపిస్తున్నానండి. చింతపండు ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. చింతపండులో గింజలు నార ఏవీ లేకుండా చూసుకున్న తర్వాత చింతపండుని ఉడుకుతున్న టమాటాలలో వేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు చింతపండు టమాటాని సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్నట్లయితే ఇవన్నీ కూడా సాఫ్ట్గా ఉడికిపోతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలను ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇటు చింతపండు అలాగే టమాటా అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు తీసుకున్న పండుమిర్చిని ఈ విధంగా తరిగి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పండుమిర్చిని పక్కన పెట్టేద్దాం.
స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 1.5 స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులని దోరగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మెంతులు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మెంతులు ఆవాల్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి మెంతి ఆవపిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చడి రుబ్బుకుందాము. ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది ఒక 50 గ్రాముల వరకు పడుతుందండి. సరి చూసుకుంటూ వేసుకున్నా సరిపోతుంది. ఉప్పుని ఒకేసారి యాడ్ చేయకూడదు. ఫస్ట్ అయితే నేను 3 స్పూన్ల వరకు ఉప్పు వేసానండి. ఉప్పు వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. పండుమిర్చిలో ఉన్న గింజలు నలిగేంత వరకు మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక 2 గుప్పిల వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. ముందుగా ఉడికించుకొని చల్లారిన టమాటో చింతపండుని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోండి. పండుమిర్చి టమాటో అనేది బాగా కలవాలి కాబట్టి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్సీలోనే బాగా కలిపిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టడం ద్వారా గింజలు చక్కగా నలిగిపోతాయండి. రెండు కూడా చక్కగా మిక్స్ అయిపోతాయి. ఇలా అందుకే నేను తీసుకున్న క్వాంటిటీ ఎక్కువనే కాబట్టి రెండింటిని కలిపి ఇలా పెద్ద మిక్సీ జార్లోకి మిక్సీ పడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, టమాటా పచ్చడి మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనకి పండుమిర్చి గింజలు నలిగేంత వరకు మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడినంతా కూడా ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లోకి తీసుకోవాలి. లేదు అంటే మీ దగ్గర గాజు సీసా లాంటివి ఏ ఉన్నా కూడా పెద్ద జార్లోకి తీసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం పండుమిర్చి పట్టేటప్పుడు 3 స్పూన్లు వేసానండి. మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. నాకు కొంచెం చప్పగా అనిపించింది. ఇంకొక 2 స్పూన్ల వరకు సాల్ట్ యాడ్ చేశాను. మొత్తం 5 స్పూన్ల సాల్ట్ పట్టింది. తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన మెంతి ఆవిపిండిని మొత్తం వేసుకోవాలి. మెంతి ఆవపిండిని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక బాండీలోకి తీసుకున్నాను. టమాటాలు ఉడికించాను కదా, అదే బాండీలోకి తీసుకున్నాను. ఇలా పచ్చడినంతా కూడా బాండీలోకి తీసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. కొంచెం ఏమో పోపు వేసుకోవడానికి తీసుకున్నానండి. మిగతాదంతా కూడా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి.
అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసిన తర్వాత ఒక గుప్పెడన్ని కరివేపాకు ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని ఈ పోపును రెడీ చేసుకోండి. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పక్కకు తీసి పెట్టిన పచ్చళ్ళలోకి ఈ పోపునంతా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. ఇలా చూపించినట్టు ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగా కుదురుతుందో. ఇలా చేసి పెట్టినట్లయితే మీ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకోక మానరు, అంత బాగుంటుంది. సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఒకేసారి పచ్చడి రెడీ చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పోపు వేసుకొని తిన్నట్లయితే ఎంత రుచిగా ఉంటుందంటే మాటలలో చెప్పలేము. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది, నెయ్యి వేసుకోకపోయినా ఈ పచ్చడి బాగుంటుందండి. పెరుగన్నంలోకి, సాంబార్లోకి, పప్పులోకి అయితే అద్రిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీ పక్కా కొలతలతో టమాటో పండుమిర్చి పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో టేస్ట్లో ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.